ఓం శ్రీ గురుభ్యో నమః. రంతిదేవుని కథ చెప్పుకుందాం ఈరోజు. రంతిదేవుడు అందరికీ తెలుసు కదా. మానవ సేవే మాధవ సేవగా తరించిన రంతిదేవుడి గురించి ఇవాల్టి కథ. ఇక కథలోకి వచ్చేస్తే, పూర్వం రంతిదేవుడనే రాజు ఉండేవాడు. అతడు గొప్ప భక్తుడు. సర్వము విష్ణుమయమని తలంచెడి వాడు. అన్ని జీవులు, అందరి మానవులు విష్ణువు రూపముగా భావించేవాడు. అన్ని జీవులలో కూడా విష్ణువుని సందర్శించేవాడు. సకల ప్రాణి సేవయే విష్ణు సేవగా భావించేవాడు. ప్రాణులను సంతోషింపచేస్తే భగవంతుడు సంతృప్తుడవుతాడని అనుకునేవాడు. మానవ సేవయే మాధవ సేవగా చేసుకున్నాడు. ఎవరు ఏమడిగినా లేదనక ఇచ్చేవాడు. గొప్ప ధర్మదాతగా ప్రసిద్ధిగాంచినాడు. ఓ పరీక్షిత్ మహారాజా, ఆ విధంగా రంతిదేవుని కీర్తి అంతటా వ్యాపించింది. దీనులై వచ్చిన వారికి దానము చేయడం వలన ఆ రాజు యొక్క సంపదలన్నీ హార్తి కర్పూరం వలె హరించుకుపోయాయి. ధనము పోయినను ధైర్యము వీడని రాజు అర్ధరాత్రికి అర్ధరాత్రి రాజ్యము వీడి కుటుంబముతో అడవికి చేరినాడు. మరి కుటుంబము పెద్దది, తినడానికి తిండి లేదు, తాగడానికి నీరు లేదు. మరి నలభై ఎనిమిది దినములు ఆకలి బాధతో అడవిలో గడిపినాడు. ఒకనాడు రాజు ఒంటరిగా తిండి వెతకుచూ తిరుగుతున్నాడు పాపం. ఒక చోట దైవికముగా నేయితో ఘుమఘుమలాడుచున్న పాయసము, కొంత నీరు కనిపించాయి. ఆ పాయసాన్నం ఒక్కరికే సరిపోతుంది, అంతే ఉంది. తీసుకువెళ్ళి తన కుటుంబానికి పంచడానికి వీలు పడదు. అప్పటికే రాజు మిక్కిలి అలసిపోయి ఉన్నాడు. ఆకలి బాగా వేస్తోంది. దానికి తోడు దాహము అధికంగానే ఉంది. అందుచేత తానైనా తిని తృప్తి పడాలనుకున్నాడు. తినడానికి సిద్ధమయ్యాడు. మరి ఓ రాజా, రంతిదేవుడు పాయసము ముందు కూర్చున్నాడు, తినబోతూ ఉన్నాడు. అంతలో ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. ఆకలితో ఉన్నానన్నాడు. అన్నమడిగాడు. రాజు వచ్చిన వానిని హరిగానే తలంచాడు. తన ఆకలిని మరిచిపోయాడు. అన్నము లేదనలేదు, ప్రేమతో సగము పంచి ఇచ్చాడు. హరి సమర్పణం అనుకున్నాడు. బ్రాహ్మణుడు తృప్తిగా తిన్నాడు, ఆశీర్వదించి వెళ్ళాడు. ఇహ రాజు మిగిలినది తినబోయాడు. అంతలో ఒక శూద్రుడు, అని రాజు చిన్న చూపు చూడలేదు. అతిథి స్వయంగా విష్ణు, స్వయం విష్ణు, అతిథి స్వయం విష్ణు. అతనిని విష్ణువుగా భావించాడు. మిగిలిన దానిలో సగం పాయసం ఇచ్చాడు.
వాడు సంతుష్టుడై వెళ్ళిపోయాడు. ఇహ రాజు మిగిలిన పాయసం కాస్త తినబోయాడు. రాజుకి ఇదేదో పరీక్షలాగానే ఉంది. అంతలో కుక్కను వెంట పెట్టుకుంటూ ఒకడు వచ్చాడు. ఆకలిగా ఉంది, అన్నం పెట్టమన్నాడు. రాజు విసుగు చెందలేదు, చిరాకు పడలేదు. మిగిలిన పాయసం వానికి విష్ణార్పణమంచు సంతోషంగా ఇచ్చి నమస్కరించాడు. వాడు తృప్తిగా తిని వెళ్ళాడు. రాజు మంచినీళ్లు తాగి తృప్తి చెందాలనుకున్నాడు. అంతలో ఒక చండాలుడు వచ్చాడు. ఓ రాజా, నేను హీనుడను, చండాలుడను, దాహం తీరడం లేదు. ఈ బాధతో ఇక్కడ నుండి ఒక్క అడుగు కూడా వేయలేను. నీకు దొరికిన నీరు నాకు పోసి నన్ను రక్షించు. ఆ మాటలు రాజు విన్నాడు. అందరినీ శ్రీహరిగా భావించేవాడికి బ్రాహ్మణుడని చండాలుడని భేదం ఉంటుందా? లేదు. వాడి దీనాలాపనకు రాజు కరిగిపోయాడు. అన్నా, ఆకలి దప్పికలతో వచ్చావు, కానీ నా వద్ద అన్నం లేదు. కొంచెం మధురమైన నీరు మాత్రం ఉంది, తాగు. ఎవరికైనా ఆపద వస్తే వారి ఆపద తనదిగా భావించి వారికి సుఖము కలిగించుట కంటే మంచి ఏమున్నది? నాకు ఆ భగవంతుడే దిక్కు అన్నాడు. ఎంతో కాలంగా ఆకలితో బాధపడుతున్నాడు. కానీ ఇతరుల ఆకలి తీర్చడానికి తన ఆకలిని మర్చిపోయాడు. ఇతరుల దాహార్తిని తీర్చడానికి తన దాహం మరిచిపోయాడు. శ్రీహరియే తనకు దిక్కనుకున్నాడు. తను చేయబోయే జలదానంతో మరో జీవి దాహం తీరుతున్నది కదా అని ఆనంద పరవశుడైపోయాడు. దైవాధీనం జగత్సర్వం, తను దైవాధీనుడను అనుకున్నాడు. జరిగే ప్రతి పని దైవాధీనం అనుకున్నాడు. మిక్కిలి దయతో కూడిన పాత్రలో పోసేశాడు. ఆ వెంటనే ఆశ్చర్యకరంగా ఒక వింత జరిగింది. మిక్కిలి సంతోషంతో బ్రహ్మాది దేవతలు ప్రత్యక్షమయ్యారు. రంతి దేవుని దాతృత్వమునకు, భక్తి తత్పరతకు ముగ్ధులయ్యారు. అతనిని పరీక్షించడానికే మారువేషములలో వచ్చామన్నారు. విష్ణువే అతనిని పరీక్షించడానికి ఈ పా మాయ పన్నాడు అన్నారు. కోరుకున్న వరం ఇస్తామన్నారు, కోరుకోమన్నారు. రంతిదేవుడు వారి దివ్య దర్శనానికి ఆశ్చర్యచకితుడైనాడు. వారి మాటలకు ఆనందపరవశుడైనాడు. వారికి ప్రణామాలు చేశాడు, వారికి ధన్యవాదాలు తెలియపరిచాడు. కానీ వారలను ఏ కోరిక కోరలేదు. ఐహికమైన లేనివాడే అయినాడు. స్థితప్రజ్ఞుడైనాడు. మాయను జయించాడు. నారాయణ భక్తి తన మనస్సులో నిలుపుకున్నాడు. పరమపదాన్ని పొందాడు. అతని వెంట ఉన్నవారికి అతని గుణిమలే గుణాలే అబ్బాయి. అతని యోగాన్ని అనుసరించారు. శ్రీమన్నారాయణ చింతనులైనారు. నారాయణ పదప్రాప్తిని పొందారు.
కాబట్టి ఓ పరీక్షిత్తు మహారాజా, ఈ విధంగా రంతిదేవుడు విజ్ఞానంతో కూడిన భక్తి మార్గాన్ని అనుసరించి పరమ పదాన్ని పొందాడు అని చెప్పి ముగించాడు. ఇదండి రంతిదేవుడి చరిత్ర. ఇది మాకు పాఠ్యాంశంలో ఉండేది ఎనిమిదవ తరగతిలో తెలుగు మీడియంలో తెలుగు పుస్తకంలో. మరి ఈ రంతిదేవుడి గురించి చక్కగా వివరించి ఇవాళ మనందరం పంచుకున్నందుకు ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు. మీ హిమబాల.